అంత పరిశుద్ధుడుగా బ్రతికిన కోరాహు దేవుడు నియమించిన నాయకుని మీద తిరుగుబాటు చేసినందుకు పాతాళానికి కూరుకుపోయాడు. ఒకసారి వారు మనకు దృష్టాంతములైపోయారంట. ఏమండి, ఎంతో మంచోడివి, ఎంతో సేవ చేస్తావు, ఎంతో వాక్యం చెబుతావు, ఎంతో పరిశుద్ధ జీవితం జీవిస్తావు, మంచి పేరుంటుంది. ఒక్క తిక్కల పని వలన అదంతా పోతుంది అన్నమాట. కొంతమంది నేను గమనిస్తాను, నాకంటే ఎక్కువ సేవ అంటే వాళ్ళకి ఆసక్తి, నాకంటే ఎక్కువ త్యాగము సమర్పణ వాళ్ళు కలిగి ఉంటారు. దేవుని కొరకు డబ్బులు ఖర్చు పెట్టాలంటే నాకంటే ఎక్కువ సమర్పణ, నా తీర్మానం కంటే వాళ్ళది ఇంకా గొప్ప తీర్మానం. కానీ వాళ్ళకున్నటువంటి ఒక ఏదో అవలక్షణం వలన ఈ మంచి పేరంతా పోతుంది. కొంచెము బుద్ధిహీనతట త్రాసులో ఉంచిన ఎడల ఘనతను కూడా అది తేలజేస్తుంది. బుక్కావాని తైలములో కొన్ని సచ్చినీగలు పడితే అదంతా చెడు వాసన. ప్రసంగి గ్రంథము 10:1 చదవండి. 10వ అధ్యాయం ప్రసంగం. అది చెడు వాసన కొట్టును త్రాసులో ఉంచిన ఎడల. ఎంత బుద్ధిహీనత? కేజీ బుద్ధిహీనత, 2 కేజీల బుద్ధిహీనత, ఎంత కొంచెము బుద్ధిహీనతే. అది ఘనతను జ్ఞానాన్ని కూడా ఏం చేస్తుందట? ఘనత జ్ఞానం చాలా ఎక్కువే ఉండొచ్చు, కానీ ఈ బుద్ధిహీనతకు ఒక పవర్ ఉంది. అది చాలా చిన్నదిగా కనబడుతుంది, కానీ ఆ చిన్న బుద్ధిహీనత అంతవరకు వీడుకున్న ఘనత, అంతవరకు వీడుకున్న జ్ఞానాన్ని పూర్తిగా ఏం చేస్తుంది? ఎగరగొట్టేస్తుంది, ఎటో పోతాయి. జనులు వీడి జ్ఞానం గురించి ఘనత గురించి మాట్లాడరు, ఆ చిన్న బుద్ధిహీనత గురించి మాట్లాడతారు. ఆ చిన్న బుద్ధిహీనతే వీడికి మ్యాక్సిమం డ్యామేజ్ చేస్తుంది. సైతానగాడు ఎంత కుట్రదారుడు, కుయుక్తిపరుడు చూడండి, చిన్నది అంటించిపోతాడు వాడు, మొత్తం సర్వనాశనం చేస్తుంది. అది టమాటా పండ్ల బాక్సులో ఒక్క కుళ్ళిపోయిన టమాటా పెడితే చాలు, మిగిలిన టమాటాలు అన్నీ ఏమైపోతాయి? పాడైపోతాయి. ఆత్మీయ జీవితంలో, భక్తిలో, సేవలో కూడా అంతే. కోరాహు సమాజంలో పేరు పొందినవాడు, ఒక్క బుద్ధిహీనత. దేవుడు నియమించిన నాయకుని మీద తిరుగుబాటు చేసినందుకు, దేవుని ఏర్పాటునే ప్రశ్నించినందుకు, దేవుడి ఎంపికనే ప్రశ్నించినందుకు పాతాళానికి కూరుకుపోయి దృష్టాంతమైపోయాడు. అలా ఇలాగా అరణ్య యాత్రలో మనకు ఎన్ని దృష్టాంతాలు ఉన్నాయంటే, వారు ఆశించిన ప్రకారంగా చెడ్డవాటిని మీరు ఆశింపకున్నట్లు ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి. మన మూల వాక్యం ఏంటి? లేట్ కమర్స్ కోసం రిఫరెన్స్ చెప్దాం. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 6వ వచనం మూలవాక్యం. వారు ఆశించిన ప్రకారము మనం చెడ్డవాటిని ఆశింపకున్నట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. ఇస్రాయేల్ అరణ్య యాత్రలో పాత నిబంధన అంతా కూడా మనకు దృష్టాంతములు.